గుంటూరు చలమయ్య సత్రం ఆధ్వర్యంలో పేద విద్యార్థులకి ఉచిత వసతి గృహం నిర్మించడం అభినందనీయమని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. సుమారు అరవై మంది విద్యార్థులకి సకల వసతి సౌకర్యాలు కల్పించడం గొప్ప విషయమని చెప్పారు. గుంటూరు చలమయ్య సత్రం ఆధ్వర్యంలో కోటి పది లక్షలతో నూతనంగా నిర్మించిన విద్యార్థుల వసతి భవనాన్ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆదివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సత్రం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ వసతి గృహాన్ని విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని, ఉన్నత విద్యకు బాటలు వేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో గుంటూరు చలమయ్య సత్రం ఫౌండర్ ట్రస్టీ గుంటూరు సత్యనారాయణ, సభ్యులు Macheti Harishsekhara Purnaprasad, T Rambabu, D Devisetti Nagavenkata Veerabhadra Ravikumar, T Ashok Kumar, Mahankali Srinivasarao, corporator Babu, Konakalla Satyanarayana, Kothuri Venkat తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు చలమయ్య సత్రం ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు అరవై మంది విద్యార్థులు, ఆర్యవైశ్య విద్యార్థులు ఇక్కడ ఉండి గుంటూరు నగరంలో చదువుకోవడానికి విచ్చేసేటువంటి విద్యార్థులు, మరీ ముఖ్యంగా పేద వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశాన్ని, విద్యను అందించడానికి ఒక మంచి ప్రయత్నం ఈరోజు చలమయ్య స్కూల్ ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హాస్టల్ని శిథిలావస్థలో ఉంటే దాతల సహకారంతో పూర్తి స్థాయిలో ఈరోజు ఒక మంచి అకామిడేషన్ని ఏర్పాటు చేసి అరవై మందికి ఉచితంగా, ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా ఉచితంగా వాళ్ళందరికీ కూడా హాస్టల్ వసతిని ఏర్పాటు చేసుకొని వాళ్ళందరూ కూడా ఉన్నత విద్య కోసం వాళ్ళకి దోహదపడేటువంటి కార్యక్రమాన్ని చలమయ్య స్కూళ్ళు బాపూజీ సత్రం ఆధ్వర్యంలో తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, వందలాది మంది, వేలాది మంది ధనవంతులు ఉన్నటువంటి ప్రాంతంలో విద్యార్థుల కోసం ఇటువంటి మంచి ఆలోచన చేసి ఒక ప్రణాళికబద్ధంగా హాస్టల్ని రూపకల్పన చేసి దానికి కావాల్సినటువంటి ఏదైతే కిచెన్తో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి లాండ్రీ ఫెసిలిటీస్తో పాటు ఆర్ఓ ప్లాంట్తో పాటు ఒక వైఫై హైఫై అకామిడేషన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు సదుపాయం కల్పించడం చాలా గొప్ప విషయం. వీరందరికీ కూడా ముఖ్యంగా అసోసియేషన్ పెద్దలు మన గుంటూరు సత్యనారాయణ గారికి, అలాగే ప్రసాద్ గారికి, రాంబాబు గారికి, రవికుమార్ గారికి, అలాగే మాంకాళి శ్రీనివాసరావు గారికి, ముఖ్యంగా ఈ కమిటీలో ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే దాతలు ఎవరైతే పెద్ద మనిషి చదువు చేసుకొని ఇక్కడ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులే ఈరోజు ముందుకొచ్చి ఇటువంటి సహాయ సహకారాలు అందించడం చాలా గొప్ప విషయం. ఇటువంటి వారు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా ఇటువంటి మంచి ఆలోచనలతో అందరినీ కలుపుకుంటూ సమాజానికి అవసరమైనటువంటి దోహదపడేటువంటి కార్యక్రమాలు తీసుకోవడం ఆర్యవైశ్యుల పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. తప్పకుండా వారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను.